Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే పూల్ మఖని జీడిపప్పు మసాలా కర్రీ అనేది నేను చేయబోతున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఒకసారి. మనం బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఆ తర్వాత ఇంకా కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను, అవైతే వేసేసుకుంటాను. అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్కి చపాతీకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, మన టేస్ట్కి సరిపడా. ఇప్పుడే వేసేసుకుంటున్నాను నేనైతే ఫ్రెండ్స్. మనం కొంచెం మసాలా కూడా పట్టుకోవాలి. దానికి కావాల్సినవి జీలకర్ర కర్ర జీలకర్ర సారీ జీలకర్ర ఇంకా ధనియాలు, కొబ్బరి, ఇంకా జీడిపప్పు, వెల్లుల్లిపాయలు మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. మంట కారం ఎక్కువగా తినని వాళ్ళు రెండు స్పూన్లు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా ఫ్రెండ్స్. ఒకసారి కలిపేసుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. జీడిపప్పులు ఏమీ ఫ్రై చేయ అవసరం లేదు ఫ్రెండ్స్, అలాగే డైరెక్ట్గానే వేసేసుకోవాలి. అలాగే నేను రెండు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గి మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పూల్ మఖని ఉంది కదా ఫ్రెండ్స్, అవి వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి, చపాతీలోకి, ఇంకా వెజిటేబుల్ పలావ్లోకి కూడా చాలా బాగుంటుంది మసాలా కర్రీ. ఎక్కువ మసాలాలు ఏమీ ఉండవు ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ కూడా వేయవసరం లేదు, వెల్లుల్లిపాయలు అవి సరిపోతుంది ఫ్రెండ్స్. మసాలాలు వేయటం వల్ల ఏంటంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అట్లా ఏమీ లేకుండా కూడా కర్రీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ మసాలా అంతా కూడా అందులో వేసేస్తున్నాను నేను.
ఒకసారి తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ మసాలా అంతా కూడా కర్రీకి పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైట్గా కుక్ అయిపోయింది చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి చపాతీలోకి అనుకుంటే ఇంకో గ్లాస్ పోసుకోవచ్చు, కర్రీలోకి అనుకుంటే ఒక గ్లాస్తోనే సరిపెట్టేసుకోవచ్చు. అది ఆల్రెడీ కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పూల్ మఖని జీడిపప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖని జీడిపప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది friends. Thanks for watching friends.